రాష్ట్రాన్ని ఏఐ హబ్గా మార్చడంపై దృష్టి సారించిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా అడుగులు వేస్తుంది. ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలిసిన IT శాఖ మంత్రి Nara Lokesh A I centre of excellence ను ఏపీలో ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. త్వరలోనే విశాఖకు పరిశ్రమలు తరలిరానున్నాయన్న ఆయన వాట్సాప్ గవర్నెన్స్ లో డేటా చౌర్యం నిరూపిస్తే పది కోట్లు బహుమతిగా ఇస్తామని ప్రకటించారు. నేడు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామితో లోకేష్ భేటీ కానున్నారు. మంత్రి నారా లోకేష్ ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. కేంద్ర IT, electronics శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో మంగళవారం భేటీ అయిన లోకేష్ బడ్జెట్లో రాష్ట్రానికి చేసిన కేటాయింపులపై ధన్యవాదాలు తెలిపారు. అలాగే కేంద్ర బడ్జెట్లో ప్రకటించిన A I centre of excellence for education కేంద్రాన్ని ఏపీలో నెలకొల్పాలని మంత్రి లోకేష్ కోరారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో రాబోతున్న అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఏపీ సిద్ధంగా ఉందని, దీనికి కేంద్రం నుంచి సంపూర్ణ మద్దతు కావాలని కోరారు. విశాఖలో తాము ఏర్పాటు చేయనున్న డేటా సిటీకి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
Centre of excellence for education Andhra రాష్ట్రానికి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే విద్యాశాఖలో టెక్నాలజీతో జోడించి అనేక రిఫార్మ్స్ తీసుకురావాలని మేము అడుగులేస్తున్నాం. క్లిక్కర్ టెక్నాలజీ కానివ్వండి, ఏఐ తీసుకొచ్చి ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ కానివ్వండి, ప్రతి విద్యార్థికి ఏఐ ట్యూటర్ ఇంటికి వెళ్ళిన తర్వాత అందించాలనేది ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం. అది భారతదేశంలో ఇప్పటికీ ఏ రాష్ట్రంలో అది జరగలేదు. తొలి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా ఉండాలనేది మా లక్ష్యం. దాంట్లో భాగంగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మాకు ఇవ్వాలని మేము గౌరవ మంత్రి గారిని కోరటం జరిగింది.
దేశంలో సాంకేతిక రంగం పురుడు పోసుకుంటున్న సమయంలో ఆనాడు హైదరాబాద్లో చంద్రబాబు ఐటీని ప్రోత్సహించారని, ఇప్పుడు ఏఐ రూపంలో మరో అవకాశం వచ్చిందని లోకేష్ అన్నారు. ఇదే విషయం కేంద్ర మంత్రికి వివరించినట్టు తెలిపారు. ప్రత్యేక ఆర్థిక మండళ్లు, డేటా సిటీలపై అశ్విని వైష్ణవ్తో చర్చించామన్నారు. ఏపీ అన్ని రంగాల్లో ముందుండాలన్నదే చంద్రబాబు ఆశయమన్న లోకేష్ దీనికి కేంద్రం సహకారం కోరామన్నారు. కేంద్ర మంత్రి తమకు హామీ ఇచ్చినట్టు వెల్లడించారు. IT, electronics రంగాల్లో ప్రైవేటు పెట్టుబడులు ఏపీకి తీసుకురావడానికి కల్పించాల్సిన వాతావరణంపైన కేంద్ర మంత్రితో చర్చించినట్టు తెలిపారు. డేటా సిటీల కోసం ప్రపంచవ్యాప్తంగా మూడు వందల బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెడుతున్నారని, అందులో వంద బిలియన్ డాలర్లు భారత్కు వచ్చే వీలుందని లోకేష్ వెల్లడించారు. అందులో మెజారిటీ వాటా ఏపీకి రావాలన్నదే తమ ఆకాంక్ష అని ఆశాభావం వ్యక్తం చేశారు. ఓర్వకల్లు, కొప్పర్తి నోడ్లు, ఈఎన్సీ ఒకటి రెండు మూడుల్లో పారిశ్రామిక వాతావరణాన్ని అభివృద్ధి చేయడంపైన చర్చించామన్నారు. తన అమెరికా పర్యటనలో ఎదురైన అనుభవాలను సైతం వారికి వివరించినట్టు చెప్పారు. త్వరలోనే అశ్విని వైష్ణవ్ ఏపీలో పర్యటించి విశాఖ, తిరుపతిల్లో తెలుగుదేశం హయాంలో చేపట్టిన పనులు పరిశీలించనున్నారని లోకేష్ వెల్లడించారు.
విశాఖలో టీసీఎస్ కార్యకలాపాలు మరో రెండు నెలల్లో ప్రారంభం కానున్నాయని, దానికి శాశ్వత క్యాంపస్ ఏర్పాటు కోసం భూ అన్వేషణ జరుగుతోందన్నారు. కాగ్నిజెంట్ పై త్వరలోనే ప్రకటన వెలువడుతుందన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ గురించి కేంద్ర మంత్రి వైష్ణవ్ దృష్టికి తీసుకెళ్లగా పౌర సేవలను అన్ని ప్లాట్ఫామ్లపై తీసుకురావాలని ఆయన సూచించినట్లు లోకేష్ తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ పై ఇతర రాష్ట్రాలు సైతం ఆసక్తి చూపుతున్నాయన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ లో డేటా చౌర్యం జరుగుతుందని వైసీపీ నేతలు అసత్య ప్రచారం చేస్తున్నారని లోకేష్ మండిపడ్డారు. గతంలోనూ టీడీపీ డేటా చౌర్యం చేసిందంటూ అబద్దపు ప్రచారం చేసిన జగన్ ఐదేళ్లు అధికారంలో ఉండి కూడా నిరూపించలేకపోయారన్నారు. చెయ్యని తప్పులకే దొంగ కేసులు పెట్టి చంద్రబాబును జైలు పాలు చేసిన వైసీపీ నిజంగా తాను అప్పుడు తప్పు చేసి ఉంటే వదిలిపెట్టేవారా అని ప్రశ్నించారు.
కాకుండా కేంద్ర ప్రభుత్వం డిజీ లాకర్ అని పెట్టింది. డిజీ లాకర్కి అన్ని సర్టిఫికేట్స్ మీరు అప్లోడ్ చేస్తే బాగుంటుందని మంత్రి గారు సూచించారు. మేము ఇమీడియట్గా అక్కడ ఒప్పుకున్నాను. త్వరలో ఎంఓయూ కూడా చేస్తాం. We will be the first state to pump all certificates, citizens, ఒక నిమిషం, citizens certificates to DigiLocker also. Vaikapa నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎక్కడ కానీ డేటా థెఫ్ట్ అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను కానుక ఇస్తా. ప్రభుత్వం కాదు, స్వయంగా నేనే చెక్ ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఫోనే లేదు కదండి, ఆయన చెప్పాడు కదా ఆయన దగ్గర ఫోన్ లేదని. మళ్ళీ వాట్సాప్ గురించి ఆయన మాట్లాడితే ఎట్లా? సో ఫోనే లేనివాడు పాపం వాట్సాప్ గురించి ఏం తెలుస్తుంది? వదిలేసేయండి సార్ ఆయన ఎందుకు. మళ్ళీ డేటా థెఫ్ట్ కానీ ఆనాడు నేను IT శాఖ మంత్రిగా చేస్తుంటే నిరూపించి ఉండాలి కదా. ప్రజల డేటా నాకెందుకు అవసరం అండి? మాకు కావాల్సింది ఓటర్ లిస్టు, అది పబ్లిక్ డాక్యుమెంట్.